నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ఆందోల్ నియోజకవర్గం వైద్య ఆరోగ్య మంత్రి దామోదర రాజనరసింహ కూతురు త్రిష పుల్కల్ మండలంకు చెందిన మానెమ్మ అనారోగ్యం మెరుగైన వైద్యంకు చికిత్స అందించాలని ఆసుపత్రి వైద్యులను కోరారు. సంగారెడ్డి జిల్లా జిన్నారం మండలంలోని శుక్రవారం ఈదురు గాలులతో కూడిన వర్షం. బాధితులకు అండగా సీఎం సహాయనిధి జగదీశ్వర్ గౌడ్. సీసీ రోడ్డు నిర్మాణ పనులను పరిశీలించిన కార్పొరేటర్ రాగం నాగేందర్ యాదవ్. మేఘాలయ హనీమూన్ తరహా మర్డర్ నిందితులను మీడియా ముందు ఉంచిన జిల్లా ఎస్పీ. సంగారెడ్డి విద్యార్థులు మత్తు పదార్థాలకు బానిస కావద్దని సంగారెడ్డి మండల విద్యాసాగర్ తెలిపారు. జిన్నారం మండలం శుక్రవారం సాయంత్రం మోస్తారు వర్షం కురిసింది. మండల పరిధిలోని జంగంపేట, మంగంపేట, వావిలాల, సోలాక్పల్లి, రాళ్లకత్వ, శివానగర్ తదితర గ్రామాల్లో మోస్తారు వర్షం పడింది. దీంతో లోతట్టు ప్రాంతాలు జలమయంగా మారాయి. పలు ప్రాంతాల్లో విద్యుత్ సరఫరాకు అంతరాయం ఏర్పడింది. ఇక బురదమయంగా మారాయి. వర్షంతో వాహనదారులు, పాదచారులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. శర్లింగంపల్లి నియోజకవర్గం పరిధిలో 3,58,000 చెక్కులను బాధిత కుటుంబాలకు టీపీసీసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, శర్లింగంపల్లి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ జగదీశ్వర్ గౌడ్ అందజేశారు. శర్లింగంపల్లి నియోజకవర్గ పరిధిలోని పలు డివిజన్లలో ప్రజలు అనారోగ్యం కారణంగా చికిత్స పొందిన అనంతరం టీపీసీసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, శర్లింగంపల్లి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ జగదీశ్వర్ గౌడ్ కార్యాలయాన్ని సంప్రదించగా సీఎం సహాయ నిధికి దరఖాస్తు చేయించి వారికి మంజూరైన చెక్కులను నియోజకవర్గ నాయకులతో కలిసి బాధితులకి జగదీశ్వర్ గౌడ్ అందజేశారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర లేబర్ సెల్ ఉపాధ్యక్షుడు నల్లా సంజీవరెడ్డి, నియోజకవర్గ నాయకులు వీరేందర్ గౌడ్, మన్నేపల్లి సాంబశివరావు, శేఖర్ ముదిరాజ్, ఏకాంత్ గౌడ్, డివిజన్ అధ్యక్షులు రేణుక, బాష్పాక యాదగిరి, రంగారెడ్డి జిల్లా ఉపాధ్యక్షులు కల్పనా గౌడ్, రాజేష్, విక్రమ్ చారి, రామచందర్ గౌడ్, యలమంచి ఉదయ్ కిరణ్, రవికుమార్ గౌడ్, సుధాకర్, లింగం, వెంకట్రెడ్డి, వెంకన్న, తిరుపతి, నవీన్, శంకర్, వాసు, మధు, యూత్ కాంగ్రెస్ నాయకులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు. పుల్కల్ మండలంలోని పుల్కల్కు చెందిన మానెమ్మ అనారోగ్యం కారణంగా సంగారెడ్డిలో ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న విషయం తెలుసుకుని వైద్య ఆరోగ్య మంత్రి దామోదర రాజనరసింహ కూతురు త్రిష వారిని పరామర్శించి అన్ని విధాల తోడుంటానని హామీ ఇచ్చి మెరుగైన వైద్యం అందించాలని సంబంధిత వైద్యులకు తెలియజేశారు. ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలో పోలీస్ యంత్రాంగం ఆధ్వర్యంలో చేపట్టిన మాదక ద్రవ్యాల వ్యతిరేక వారోత్సవంలో భాగంగా ఇందిరా ప్రియదర్శిని స్టేడియం నుంచి కలెక్టర్ చౌరస్తా, వినాయక్ చౌక్, గాంధీ చౌక్ మీదుగా నిర్వహించిన ర్యాలీని ఎక్సైజ్ శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు జెండా ఊపి ప్రారంభించారు. విద్యార్థులు, యువత, పట్టణ ప్రజలతో కలిసి మంత్రి జూపల్లి ర్యాలీలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ జీవితం చాలా విలువైంది, చెడు అలవాట్లతో జీవితాన్ని నాశనం చేసుకోవద్దని అన్నారు. ఉత్కృష్టమైన మానవ జీవితాన్ని సార్థకత చేసుకోవాలని చెప్పారు. ప్రతి ఒక్కరూ డ్రగ్స్, మాదక ద్రవ్యాలకు దూరంగా ఉండాలని అన్నారు. ముఖ్యంగా సమాజంలో మాదక ద్రవ్యాల బారిన పడి యువత తమ జీవితాలను నాశనం చేసుకుంటుందని ఆవేదన వ్యక్తం చేశారు. డ్రగ్స్ వల్ల కుటుంబాలు రోడ్డున పడిన సందర్భాలు ఎన్నో ఉన్నాయని, డ్రగ్స్ కు గంజాయికి సంబంధించిన ఎలాంటి సమాచారం ఉన్నా జిల్లా ప్రజలు పోలీసులకు సమాచారం ఇవ్వాలని సూచించారు. విద్యార్థులు, యువత, పోలీసు అధికారులు, సిబ్బంది డ్రగ్స్ వ్యతిరేక కార్యక్రమాలకు కలిసి రావాలని కోరారు. ఇక మారిన జీవన విధానం వల్ల మానసిక ఆరోగ్య సమస్యలు తలెత్తుతున్నాయని, వాటిని అధిగమించేందుకు ప్రతిరోజు ఒక గంట తమది కాదనుకొని వ్యాయామం, నడక, యోగా, ధ్యానంకు కేటాయించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యేలు పాయల్ శంకర్, వెడ్మ బొజ్జు, కలెక్టర్ రాజర్షి షా, ఎస్పీ అఖిల్ మహాజన్ తదితరులు పాల్గొన్నారు.
ఏ Life is very precious. Life is very precious. జీవితం అనేది చాలా విలువైనటువంటిది. And the same time, life is too short. Life is too short. And also ఇంకోటి ఏంటంటే, I don't believe in rebirth. మళ్ళీ పునర్జన్మ ఉంది అని అనుకోకండి. ఉన్న జీవితం సార్థకం కావాలంటే డెఫినెట్ గా having born as a human being itself is a big gift when compared to other creatures. That itself is a we're so lucky. So అందుకని ఈ జీవితం అనేది చాలా విలువైనది, చిన్నది కాబట్టి ఉన్న జీవితం సార్థకం చేసుకోవాలి. అందుకే మనకున్నటువంటి మేధాశక్తి, మనకున్నటువంటి ఆర్థిక శక్తి, శారీరక శక్తి ఏదో రకంగా మన బ్రతుకులు 10 మంది బతికించాలి. డ్రగ్స్ తీసుకొని it's a momentary, the total life, జీవితం మొత్తం కూడా నరకమే ఉంటది ఇటువంటి చెడు అలవాట్లకు, దురలవాట్లకు లోనైతే. సేమ్ రెండవది, మనిషి తలుచుకుంటే ఏదైనా సాధించగలుగుతాము. Nothing is impossible in this world for a willing mind. ఏదైనా సాధించగలం. నిరాశ నిస్పృహలకు లోను కావద్దు. ఈరోజు ప్రపంచ చరిత్ర చూసినా, దేశ చరిత్ర చూసినా, అట్టడుగున్నటువంటి వాళ్ళు కూడా ఆకాశమంత ఎత్తుకు ఎదిగిన సంఘటనలు కోకొల్లలు ఉన్నాయి. మనం వాటికి అతీతమేం కాదు కాబట్టి మనం కూడా చేసుకోగలుగుతాం. కాబట్టి my request with all the children and all the ప్రతి ఒక్కరు కుల మతాలకు సంబంధం లేకుండా, వయసుతో సంబంధం లేకుండా, అన్ని వర్గాల వాళ్ళు, అన్ని వయసుల వాళ్ళు ప్రతినిత్యం కూడా ఒక రోజు, రోజుకు ఒక గంట సమయం ఇస్తే నిండు నూరేళ్ల జీవితం మనదే. ఒక్క రూపాయి ఖర్చు కాకుండా రోజు ఒక గంట మనది కాదంటే నిండు నూరేళ్ల జీవితం మనదే. ఈ రోజున దేశంలో కానీ రాష్ట్రంలో ఎక్కడ చూసినా, ఏ హాస్పిటల్ పోయినా కిక్కిరిసినంత జనం ఉంటా ఉన్నారు. ఇసుక వేస్తే రాని జనం ఉంటా ఉన్నారు. ఎట్లయితే ఆ సినిమాలలో కొత్త హీరో గొప్ప సినిమా వస్తే ఒక వ్యక్తి అట్లాగా అట్లా ఉంటా ఉంది. సో ఈ వాతావరణం పోవాలి. రెండవది, మిమ్మల్ని కన్నటువంటి మీ కుటుంబ సభ్యులు, మీ కన్నటువంటి మీ పుట్టిన గ్రామాలు మిమ్మల్ని చూసి గర్వపడేలాగా ఉండాలి. మనిషి పుట్టినప్పుడు ఏముంటది?
ఊపిరి ఉంటుంది, పేరు ఉండదు. మనిషి చనిపోయినప్పుడు ఊపిరి ఉండదు, పేరు ఊపిరి ఉండదు, కానీ పేరు ఉంటుంది. అందుకే దాని జీవితాన్ని సార్థకత చేసుకోవాలని మీ అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేస్తూ, I wish you all the best and better life. Wish you all the success. Thank you and all. Let us say no to drugs. Thank you and all for giving me this opportunity. Thank you very much.
Serilingampally నియోజకవర్గంలోని లింగంపల్లి డివిజన్లో గల ఆదర్శ నగర్, ప్రశాంతి నగర్, బాపునగర్లలో నూతనంగా చేపట్టబోయే సీసీ రోడ్డు నిర్మాణ పనులకు ఇంజనీరింగ్ విభాగం అధికారులు స్థానిక నాయకులతో కలిసి శేరిలింగంపల్లి కార్పొరేటర్ రాగం నాగేందర్ యాదవ్ పరిశీలించారు. సీసీ రోడ్డు పనులను పరిశీలించడంతో పాటు స్థానికంగా పాదయాత్ర నిర్వహించి ప్రజల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. డివిజన్లో డ్రైనేజ్ వ్యవస్థపై ప్రత్యేక దృష్టి సారించామని, బస్తీలలో డ్రైనేజ్ సమస్య ఉన్న చోట ప్రజలకు ఇబ్బంది కలగకుండా పరిష్కరించాలని, ఆ తర్వాతే సీసీ రోడ్డు పనులను ప్రారంభించాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. ఈ సందర్భంగా బస్తీ వాసులు పలు సమస్యలను కార్పొరేటర్ దృష్టికి తీసుకురాగా వెంటనే సమస్యల పరిష్కారానికి చర్యలు తీసుకుంటారని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా కార్పొరేటర్ మాట్లాడుతూ సీసీ రోడ్డు పనులను సాధ్యమైనంత త్వరగా పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలని అధికారులకు సూచించారు. ఇక నాణ్యతలో రాజీ పడకుండా పనులు చేపట్టాలన్నారు. నిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజా సమస్యల పరిష్కారమే ధ్యేయంగా పనిచేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో జీహెచ్ఎంసీ ఇంజనీరింగ్ విభాగం ఏఈ భాస్కర్, మాజీ కౌన్సిలర్ సోమదాస్, ప్రధాన కార్యదర్శి Ravinder Goud, Adarsh Nagar colony president Mallareddy, advocate Srinivas, Narasimha Reddy, Ramesh, Ashok, Pavan, Durgamata temple committee members, స్థానిక వాసులు తదితరులు పాల్గొన్నారు. సంగారెడ్డిలోని మండల విద్యాధికారి విద్యాసాగర్ పోతిరెడ్డిపల్లి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో విద్యార్థుల చేత గురువారం ప్రతిజ్ఞ కార్యక్రమం నిర్వహించారు. విద్యార్థులు మత్తు పదార్థాలకు బానిస కావద్దని అన్నారు. విద్యార్థులు మత్తు పదార్థాలకు బానిస కావద్దని సంగారెడ్డి మండల విద్యాధికారి విద్యాసాగర్ తెలిపారు. సంగారెడ్డిలోని పోతిరెడ్డిపల్లి జిల్లా పరిషత్లో ఉన్నత పాఠశాలలో విద్యార్థుల చేత గురువారం ప్రతిజ్ఞ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇక ఆయన మాట్లాడుతూ మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలని చెప్పారు. ఈ కార్యక్రమంలో ప్రధాన ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
అమ్ముతా ఉన్నారు కాబట్టి ఎవరైనా అన్నోన్ పర్సన్స్ మీకు ఏదైనా చాక్లెట్ ఇస్తే ఎక్కడ కూడా మరి తింటే మంచి బ్రాండెడ్ చాక్లెట్ తినండి, కానీ పిచ్చి పిచ్చి చాక్లెట్లు తినకండి, అన్బ్రాండెడ్ చాక్లెట్లు తినకండి. మరి డ్రగ్స్ మనం తీసుకోవద్దని మనం అంతా ప్రతిజ్ఞ చేద్దాం. సో ప్రతిజ్ఞ చేస్తుంది అమ్మాయి.
నేను మాదక ద్రవ్యాలపై జరుగుతున్న పోరాటంలో అవుతానని, నేను డ్రగ్స్ రహిత జీవనశైలిని అనుసరిస్తూ నాతో పాటు ఏ ఒక్కరూ డ్రగ్స్ బారిన పడకుండా ఉండడానికి సమాజమే లక్ష్యంగా సాగుతున్న తెలంగాణ ప్రభుత్వన్నాను. ధన్యవాదాలు.
బద్వేల్ నియోజకవర్గంలోని బయానపల్లి గ్రామంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా వాలంటరీ వింగ్ అధ్యక్షులు శ్రీ నాగిరెడ్డి శ్రీకాంత్ ఇంటిని కూటమి ప్రభుత్వం అధికార యంత్రాంగం అక్రమంగా కూల్చటానికి చర్యను ఎమ్మెల్సీ డీసీ గోవిందరెడ్డి తీవ్రంగా ఖండించారు. ఇక ఈ విషయం తెలుసుకున్న వెంటనే డీసీ గోవిందరెడ్డి సంఘటన స్థలానికి చేరుకుని పరిస్థితిని పరిశీలించారు. ఎమ్మెల్సీ రాకతో అక్కడ ఉన్న ఇరిగేషన్, రెవెన్యూ, పోలీస్ అధికారులు తక్షణమే అక్కడి నుంచి వెళ్లిపోవటం గమనార్హం. అధికారులను ప్రశ్నిస్తూ ఎమ్మెల్సీ తీవ్రంగా స్పందించారు. ఇలా అన్యాయంగా ప్రజల ఇళ్లను కూలుస్తారా? నోటీసులు లేకుండా ఎలాంటి చర్యలు తీసుకోవచ్చు అని నిలదీశారు. ఇక ఈ సందర్భంగా ఆయన ఇరిగేషన్, రెవెన్యూ అధికారులతో మాట్లాడుతూ బయానపల్లి చెరువును పూర్తిస్థాయిలో సర్వే చేయాలి. నిర్ధారణ అయిన తర్వాత ముందస్తు నోటీసులు జారీ చేసి బాధితులకు సమయం ఇచ్చి అప్పుడు మాత్రమే చర్యలు తీసుకోవాలి. ఇలా తలకిందులుగా వ్యవహరించడం సరికాదని ఆయన స్పష్టం చేశారు.
వీళ్ళందరూ పోయి కలెక్టర్, నేను అనుకోవడం, కలెక్టర్ చెప్పింటాడు, కలెక్టర్ పంపించాడు.
మీరు వచ్చేలోపు డిపార్ట్మెంట్ వాళ్ళు ఎవరు లేరు సార్, అందరు ఎస్కేప్.
క్రమ పద్ధతిలో అన్ని ఇస్తారు, లిస్టు తీసుకొని ఈ ఉన్నాయి, ఈ 100 ఉన్నాయి, ఈ 100 మేము కొట్టాలి అని నోటీస్ ఇవ్వకపోతే ఈ సైడ్ కూడా చెరువు ఉండేనా? అంటే మధ్యలో రోడ్డు పడిందా? అది కాదు, అంటే మరి అలాగే ఇప్పుడు బైపాస్ మధ్యలో బైపాస్ రోడ్డు అది చెరువు ఆ సైడ్ చూసుకుంటే మధ్యలో చెరువు పొరపాటు ఈ రోడ్డు కూడా ఇప్పుడు.
వైఎస్ఆర్సీపీ నేతలందరం గవర్నర్ని కలిశాం. చంద్రబాబు ప్రభుత్వం చేస్తున్న చట్ట వ్యతిరేకమైన చర్యలను గవర్నర్ దృష్టికి తీసుకొచ్చాం. కూటమి ప్రభుత్వం చేస్తున్న అఘాయిత్యాలు, ప్రతిపక్ష నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై, వైఎస్ఆర్సీపీ నాయకులపై అక్రమ కేసులు బనాయించడం గురించి గవర్నర్కి వివరించామన్నారు. ఇక తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలను వారి మెడలు వంచైనా ఇచ్చిన హామీలు నెరవేర్చేలా చేస్తాం. ఈ ప్రభుత్వం అక్రమ కేసులు ఎన్ని పెట్టినా ప్రజల కోసం ఈ కార్యక్రమాలు చేస్తాం. ప్రతిపక్షంగా ఇది మా బాధ్యత అని తెలియజేశారు.
పార్టీ డెలిగేషన్ మా పెద్ద అందరం కలిసి కలవడం జరిగింది. ముఖ్యంగా ఇవాళ అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు నాయకత్వంలో వారు చేస్తున్న అగాత్యాలు కానీ, వారు చేస్తున్న చట్ట వ్యతిరేకమైన చట్టాన్ని చేతిలో తీసుకుని చేస్తున్న కార్యక్రమాల్ని, ముఖ్యంగా మా నాయకుడి మీద, మా నాయకుడికి మాజీ ముఖ్యమంత్రిగా వారికి ఇవ్వాల్సిన సెక్యూరిటీ కానీ, వారు పర్యటనకి వెళ్తున్నప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు కానీ తీసుకోకపోవడమే కాకుండా తిరిగి తిరిగి మళ్ళీ మా నాయకుడి మీద, మా పెద్దల మీద, అందరి మీద కూడా అక్రమ కేసుల్ని బనాయిస్తూ వారు చేస్తున్న చర్యల్ని గవర్నర్ గారి దృష్టికి తీసుకొచ్చాం. ఇది అప్రజాస్వామ్యం. ఇలాంటి చర్యలు ఎప్పుడూ కూడా రాజకీయాలు ఎప్పుడు చూడలేదు. ఇటువంటి పరిస్థితులు మంచివి కాదు అని చెప్పి వారి దృష్టికి తీసుకొచ్చాం. ఈ ప్రభుత్వంలో ఇలాంటి అకృత్యమైన అరాచకమైన కార్యక్రమాలు జరుగుతున్నాయి, ఈ కూటమి ప్రభుత్వం చేస్తుందనే విషయాన్ని చెప్పడం జరిగింది. మనం చూసాం, మన జరిగిన సత్తెనపల్లిలో జరిగిన ఇన్సిడెంట్ మనం చూసాం. సాక్షాత్తు ప్రభుత్వం తరఫున శాంతి భద్రతలు పర్యవేక్షించే జిల్లా సూపరింటెండెంట్ వచ్చి మొదటి రోజు వచ్చి ఇది జగన్మోహన్ రెడ్డి గారి తాలూకు కాన్వాయ్ల, మాజీ ముఖ్యమంత్రి గారి కాన్వాయ్లను వెహికల్ కాదు, పక్కన ఇంకో వెహికల్ వచ్చి దాని వారిని గుద్దింది, దానివల్ల అది ఇంజ్యూర్ అయింది అని తర్వాత వారిని వచ్చి తీసుకెళ్లి అంబులెన్స్ లో హాస్పిటల్లో ఆ పోలీసులే జాయిన్ చేయడం జరిగింది. ఆ తర్వాత ఎస్పీ కూడా స్టేట్మెంట్ కూడా ఇచ్చాడు. కానీ తదుపరి 2-3 రోజులు పోయిన తర్వాత ఏదైతే ప్రభుత్వం తాలూకు ఒత్తిడితో అక్రమంగా అది కాదు, ఇది జగన్మోహన్ రెడ్డి గారు పయనిస్తున్న కారులో నుంచి జరిగింది. మరి దాంతోపాటు కారులో ఉన్న వాళ్ళు కూడా ఎక్కడ చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా, ఎప్పుడూ జరగని విధంగా మరి వారు చేసి వారి మీద కేసు పెట్టడమే కాకుండా వారి తాలూకు పయనిస్తున్న కారును కూడా సీజ్ చేసి తీసుకెళ్ళడం నుంచి మనందరం కూడా చూసాం. మీ ద్వారా రాష్ట్ర ప్రధానికానికి అందరినీ కూడా కోరుతున్నాను, చూడమని చెప్తున్నాను. ఈ ప్రభుత్వం తాలూకు అకృత్యాలు చేస్తున్న అరాచకమైన కార్యక్రమాల్ని ఏదో విధంగా భయం పెట్టాలి, భయభ్రాంతులు చేయాలి, నాయకుల మీద వచ్చి కేసులు పెట్టాలి అని ఆలోచన చేస్తున్నారు. అరచేతితో వచ్చి సూర్యుని అడ్డుకుంటే సూర్యరశ్మి ఆగదు. జగన్మోహన్ రెడ్డి గారు ప్రజాదరణ నాయకుడు, ఆయనకి ఇవ్వాల్సిన సెక్యూరిటీ ఇవ్వాలి. ఆయనకు వస్తున్నప్పుడు ప్రభుత్వం దగ్గర ఇంటెలిజెన్స్ లేదా? ప్రభుత్వం దగ్గర వచ్చి ఆ సమాచారం లేదా? ఇది చేతకాని ప్రభుత్వమా? లేకపోతే సమాచారం తెలుసుకోలేని అంత దత్తమ్మ ప్రభుత్వమా ఈ ప్రభుత్వం? ఎందుకు ఆయనకి తగ్గ ఏర్పాటు చేయలేదు? అది మీ బాధ్యత కాదా? మీ బాధ్యత లేదా అని అడుగుతున్నాం. తిరిగి పైపెచ్చు, మీకు మానవత్వం లేదు అంటే ఏ ఒక్కరైనా సరే ఏ చిన్న ఇన్సిడెంట్ జరిగినా అయ్యో ఏదో జరిగిందని మనం వెళ్తున్నప్పుడు ఆపి చేస్తాం. అలాంటిది అక్కడ వచ్చి వేల మంది ప్రజలు ఉన్నారు, వందల మంది ప్రజలు ఉన్నారు. నిజంగా మీరు సెక్యూరిటీ ఇచ్చారంటున్నారు, మీరు ప్రొవైడ్ చేస్తామంటున్నారు. మరి ప్రొవైడ్ చేస్తే సెక్యూరిటీ ఇస్తే మనకి ఇచ్చే కాన్వాయ్లో ఉన్న వెహికల్ కానీ, లేకపోతే ఎస్కార్ట్ ఇచ్చిన వెహికల్స్ కానీ, మరి అక్కడ ఉన్న రోప్ పార్టీ కానీ, మరి అందరూ మరి ఆ కార్యక్రమాన్ని చూడలేదని అడుగుతున్నాం. మరి చూస్తే మరి ఎలాగా ఎస్పీ గారి ముందు చెప్పారని అడుగుతున్నాం. ఏ విధంగా అడుగుతున్నాం. ప్రభుత్వం ఆలోచించాలి, ప్రజలు ఆలోచించాలని కోరుతున్నాం. ఈ ప్రభుత్వం తాలూకా దుర్మార్గమైన ఆలోచనని, ఈ ఆలోచన ఆలోచిస్తున్నాం. ఆ విషయాన్నే ఇవాళ గవర్నర్ గారి దృష్టికి తీసుకొచ్చాం. కాబట్టి ఈ ప్రభుత్వం చేస్తున్న ఇలాంటివి కార్యక్రమాల్ని ఇవాళ ఏదో చేస్తే ఇది ఆగిపోతుందని కాదు. ఇవాళ ప్రభుత్వం డైవర్షన్ పాలిటిక్స్ వెళ్తుంది. చేతకాక ఒక సంవత్సరం అయిన తర్వాత ప్రజలకు ఇచ్చిన వాగ్దానం నెరవేర్చలేక ప్రజలతో చిత్రీకరించబడుతున్న తరుణంలో ఇక లేక ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ బురద జల్లే కార్యక్రమాలు చేస్తుంది. మాది ప్రతిపక్ష పార్టీ, ప్రజల తరఫున మేము గొంతెత్తి అడగవలసిన బాధ్యత మాకుంది. ఆ ప్రకారమే ఇవాళ ఈ తెలుగుదేశం పార్టీని, కూటమి ప్రభుత్వాన్ని, ముఖ్యంగా చంద్రబాబు నాయుడిని ఏదైతే ప్రజలకు వాగ్దానాలు ఇచ్చి చేశారో, ఎన్ని ఇలాంటి అక్రమ కేసులు పెట్టినా ఏం చేసినా అవన్నీ నెరవేర్చే వరకు మెడలోంచైనా సరే ప్రజలకు ఆ కార్యక్రమాలు చేసే కార్యక్రమాన్ని మేము చేస్తాం. అది మా బాధ్యత, అది మా బాధ్యత. ఆ కార్యక్రమాలు చేస్తాం. కాబట్టి రాష్ట్ర ప్రధానికి అందరినీ కోరుతున్నాను, ఈ ప్రభుత్వం తాలూకా కుతంత్రాలు, కుయుక్తులు, వారు చేస్తున్న కార్యక్రమాల్ని దయచేసి ఆలోచన చేయండి. ఇటువంటి నీచమైన, ఇటువంటి దుర్మార్గమైన పరిపాలన ఎప్పుడు కూడా ఈ రాష్ట్ర చరిత్రలో స్వాతంత్రం చూడలే.
ఆలోచన చేయమని పెద్దల్ని, మేధావుల్ని అందరినీ కోరుతున్నాం. మా పార్టీ ప్రతిపక్ష పార్టీగా మా బాధ్యత మేము ఎప్పుడు నిర్వర్తిస్తామనే విషయాన్ని మీ ద్వారా తెలియజేస్తున్నాం.
శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే తొక్కిపెట్టి నారతీస్తాం, లేకపోతే మక్కలు ఇరగదీస్తాం అంటూ కూడా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మాట్లాడుతున్నారు.
సరే, ఎవరు మాట్లాడినా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మాట్లాడిన ఎవరు ఏం చేస్తారని నరతీస్తారా? ఎవరు నరతీస్తారు? ఎవరు మక్కలు ఏమనుకుంటున్నారు? ఇది ప్రజాస్వామ్యం. ఈ ప్రజాస్వామ్యంలో ఎవరు మొక్కలు ఎవరు తెలియకుండా ప్రజలు అందరి తాలూకా మొక్కలు తీస్తారు, నారతీస్తారు ప్రజలు. ఈ ప్రజాస్వామ్యంలో నుంచి హక్కు లేదు. నీ బాధ్యత కాదు, నీ బాధ్యత కాదు. ఒక మాజీ ముఖ్యమంత్రి వెళ్తున్నప్పుడు అవ్వలేదు, మీరు ఎలా గొంతు లేదు. అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు ఆయన ప్రతిపక్ష నాయకుడు ఉన్నప్పుడు ఏమని చెప్పాడు? మీ ప్రభుత్వం బాధ్యత కాదా? ప్రభుత్వం తాలూకా ఇది కాదా? ప్రభుత్వం చేయవలసిన కార్యక్రమం చేయరా? ఎందుకు చేయరని అడిగారు లేదా? మరి ఇవాళ ఏమైందా గుణం, ఏమైందా బుద్ధి, ఏమైందా తాలూకా ఆలోచన, ఏమయ్యా మాటలు ఇవాళ ఏమైనా నేను అడుగుతున్నాను. ఏంటమ్మా?
ఒక ఎమ్మెల్యేకి ఇవ్వాల్సినటువంటి భద్రతని మేము ఇస్తున్నాం అంటూ హోంమంత్రి పదే పదే చెప్తున్న పరిస్థితి.
సరే, పనికిమాల మాటలు, నేను ఇదే మాట్లాడుతున్నాను, అండర్లైన్. పనికిమాల మాటలు ఇవి, బాధ్యత లేని మాటలు, బాధ్యతారాయమైన మాటలు, బాధ్యతారాయమైన మాటలు. ఆయన ఒక ఎమ్మెల్యే కాదు, ఈ రాష్ట్రానికి మాజీ ముఖ్యమంత్రి, అది గుర్తుంచుకోవాలి. ఎమ్మెల్యే కాదు, మాజీ ముఖ్యమంత్రి. ఇవాళ నేను వచ్చి ఎమ్మెల్సీనే కాదు, ఒక అపోజిషన్ లీడర్ కౌన్సిల్లో ఇవాళ, అది గుర్తుంచుకోవాలి. అంతేగాని మానేసి ఆయన ఎమ్మెల్సీయే ఒక ఎమ్మెల్యే అంటే ఏంటి మాటలు? అంటే ఎంత బాధ్యతారహితంగా ఉంది, ఎంత బాధ్యత లేకుండా మాట్లాడుతున్నారు అనేది ప్రజలు గుర్తిస్తున్నారు. ప్రజలు మరి బాధ్యత ఒక ఎమ్మెల్యే అంటే మరి అంతకుముందు కూడా చంద్రబాబు నాయుడు వెళ్ళినప్పుడు వచ్చి ప్రభుత్వానికి ఎందుకు లేదు హక్కు, మీరు ఎందుకు ఇది చూడలేదు, ఒక మాజీ ముఖ్యమంత్రి తెలియదా మీకు, జడ్పీఎస్ ఉన్నారని తెలియదా అని ఎందుకు అడిగారు? ప్రభుత్వానికి కొన్ని నిబంధనలు ఉంటాయి. చట్ట ప్రకారం ఎవరైనా సరే ప్రజాస్వామ్యంలో చట్టాన్ని గౌరవించాలి, చట్ట ప్రకారం నడవాలి, చట్టాన్ని బాధ్యత దానికి అనుగుణంగా వెళ్ళాలి, ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించుకోవాలి. మా బాధ్యత మేము అదే చేస్తాం. మేము ఎక్కడ చట్టాన్ని డివైడ్ అవ్వం, మా బాధ్యత మేము నెరవేరుస్తాం. ప్రతిపక్ష పార్టీగా మా బాధ్యత నెరవేర్చుకుంటూ మరి అధికార పార్టీని మేము పదే పదే ప్రశ్నిస్తాం. వాళ్ళు నారతీయడం ఏంటి, వాళ్ళు మొక్కలు తీయడం ఏంటి, ఏంటనుకుంటున్నారు? ఇది తెలియక చిన్నతనంగా మాట్లాడుతుంది, తెలుగు తక్కువ మాటలు. అవి ఇతరులు చేసుకోవాలి.
గద్వాల పట్టణ కేంద్రంలో ఉన్న జిల్లా ఎస్పీ కార్యాలయంలో ప్రెస్ మీట్ ముందు హత్య చేసిన నిందితులను ఉంచడం జరిగింది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే, గద్వాల పట్టణ కేంద్రానికి సంబంధించిన గంట వీధి కాలనీ నివాసి అయిన సర్వేయర్గా వృత్తి చేస్తున్న తేజేశ్వర్ అనే యువకుడిని మేఘాలయ హనీమూన్ తరహాలో హత్య చేసిన విషయం తెలిసిందే. హత్యకు ప్రధానమైన నిందితుడితో పాటు మిగతా వ్యక్తులను మీడియా ముందుకు పెట్టడం జరిగింది. జిల్లా ఎస్పీ కార్యాలయంలో జిల్లా SP Shri T Srinivas, ASP DSP Mogalaiah, అలాగే టౌన్ ఎస్ఐ కళ్యాణ్, గద్వాల సిఐ మరియు సిబ్బంది ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి హత్యకు సంబంధించిన మొదటి నిందితుడు వి తిరుమలరావు, రెండవ నిందితురాలు ఐశ్వర్య, వీరితో పాటు మిగతా ఆరుగురు నిందితులను, అలాగే హత్యకు ఉపయోగించిన ఆయుధాలను, సెల్ ఫోన్స్ ను, జీపీఎస్ ట్రాకర్, కొంత నగదుకు సంబంధించిన వెపన్స్ ను, కారును స్వాధీనం చేసుకోవటం జరిగింది. తదుపరి నిందితులను జిల్లా కోర్టు ముందు హాజరుపరిచి రిమాండ్కు పంపటం జరుగుతుందని మాట్లాడారు.
యంత్రాంగం ప్రతి ఒక్కరిని కూడా ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. కేసు పూర్వాపరాల్లోకి వెళ్తే మనకి మధ్యప్రదేశ్కి సంబంధించినటువంటి నవ యువ జంట మేఘాలయ హనీమూన్ మర్డర్ కేసుని దేశ ప్రజలు మర్చిపోకముందే, అదేవిధంగా పెళ్ళైన నెల రోజుల్లోపే ప్రియుడితో కలిసి భర్తను అంతం చేయటం జరిగింది. ఈ తేజేశ్వర్ మర్డర్ కేసుకి సంబంధించి ఏమేం ప్రత్యేకతలు ఉన్నాయంటే, ఈ మర్డర్ కేసులో ఎంగేజ్మెంట్ అయిన కాడ నుంచి కూడా ఇతన్ని తేజేశ్వర్ని చంపటానికి ఐశ్వర్య, అతని ప్రియుడు మనకి తిరుమల కూడా ఫస్ట్ నుంచి కూడా మనకి ప్లాన్ చేసుకోవటం జరిగింది. దీంట్లో ఎక్యూజ్డ్ యొక్క డిసీజ్డ్ యొక్క మూమెంట్స్ తెలుసుకోవటం కోసం ఎప్పటికప్పుడు జీపీఎస్ ట్రాకర్ను వాడటం జరిగింది. అదేవిధంగా సుఫారీ గ్యాంగ్ని ఒకదాన్ని ఎంగేజ్ చేసుకొని ఆ గ్యాంగ్లో ఉన్నటువంటి సభ్యులందరూ కూడా డిసీజ్డ్తో ఒక ఫ్రెండ్షిప్ని డెవలప్ చేసుకొని నమ్మించి తీసుకెళ్లి మర్డర్ చేయటం జరిగింది. కేసు పూర్వాపరాల్లోకి వెళ్తే మనకి 18వ తారీఖు డిసీజ్డ్కి సంబంధించినటువంటి బ్రదర్ మన పోలీస్ స్టేషన్కి వచ్చి తన తమ్ముడు మిస్ అయినట్టుగా మనకి కంప్లైంట్ ఇవ్వటం జరిగింది. ఆ కంప్లైంట్ని బేస్ చేసుకొని మనం మ్యాన్ మిస్సింగ్ కేసు రిజిస్టర్ చేశాము. సో అతనికి సంబంధించినటువంటి బైక్ ఎక్కడ పార్క్ అయి ఉంది, అదేవిధంగా అక్కడి నుంచి ఒక ముగ్గురు పర్సన్స్ వచ్చి అతన్ని ఒక వెహికల్లో ఎక్కించుకెళ్ళినట్లు మనకి సీసీటీవీ కెమెరాలో స్పష్టంగా కనపడింది. దాన్ని బేస్ చేసుకొని మనం అబ్జర్వ్ చేస్తే వాళ్ళు ఎవరు అన్నోన్ పర్సన్స్ కాదు, చాలా ఫ్రెండ్లీగా చాలా మాట్లాడుకుంటూ స్నేహపూర్వకంగా మాట్లాడుకుంటూ వెహికల్లో బోర్డ్ అయినట్టు కనపడింది. సో మనం ఇది గద్వాల్ బోర్డర్ డిస్ట్రిక్ట్ అవటం వల్ల వెంటనే మనం అన్ని వైపులా కూడా, ముఖ్యంగా ఏపీ సైడ్, కర్నూలు సైడ్, అదేవిధంగా కర్ణాటక సైడ్ కూడా స్పెషల్ టీమ్స్ని పంపించడం జరిగింది. ఈలోపు మనకి అన్ని అన్నోన్ డెడ్ బాడీస్ని కూడా మనం వెరిఫై చేయడం జరిగింది. మనకి ఈ ఇన్సిడెంట్ మనకి జరిగిన తర్వాత ఆల్మోస్ట్ ఆల్ సండే రోజు మనకి కర్నూలు ఏరియాలో ఒక డెడ్ బాడీని ఐడెంటిఫై చేయడం జరిగింది. ఈ డెడ్ బాడీని మనం కంపేర్ చేస్తే ఇతను మనకి మిస్ అయినటువంటి తేజేశ్వర్ డెడ్ బాడీతో మనకి
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
ఆందోల్ నియోజకవర్గం వైద్య ఆరోగ్య మంత్రి దామోదర రాజనరసింహ కూతురు త్రిష పుల్కల్ మండలంకు చెందిన మానెమ్మ అనారోగ్యం మెరుగైన వైద్యంకు చికిత్స అందించాలని ఆసుపత్రి వైద్యులను కోరారు. సంగారెడ్డి జిల్లా జిన్నారం మండలంలోని శుక్రవారం ఈదురు గాలులతో కూడిన వర్షం. బాధితులకు అండగా సీఎం సహాయనిధి జగదీశ్వర్ గౌడ్. సీసీ రోడ్డు నిర్మాణ పనులను పరిశీలించిన కార్పొరేటర్ రాగం నాగేందర్ యాదవ్. మేఘాలయ హనీమూన్ తరహా మర్డర్ నిందితులను మీడియా ముందు ఉంచిన జిల్లా ఎస్పీ. సంగారెడ్డి విద్యార్థులు మత్తు పదార్థాలకు బానిస కావద్దని సంగారెడ్డి మండల విద్యాసాగర్ తెలిపారు.